Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Subhas Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, Karthika Masam ప్రారంభం అయిపోయింది మనకు ఆల్రెడీ. ముఖ్యంగా ఈ మాసంలో మనం ఎంత చేస్తే అంతే ఫలితం కాకుండా ఎంత చేశామో దానికి రెట్టింపు ఫలితం వస్తుంది అని అంటూ ఉంటారు.
అవును,
అసలు నిజంగా ఎటువంటి విధి విధానాలు ఆచరిస్తే ఆ దైవానుగ్రహం మనకు సంపూర్తిగా లభిస్తుందో వివరించండి.
తప్పకుండా అండి. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. మనకు మాసాలకెల్లా ఉత్తమమైనటువంటి మాసం కార్తీక మాసము అని చెప్పడం జరిగింది. మనము సంవత్సర కాలంలో ఏ మాసమైనా తీసుకోండి, మనకు అత్యధికంగా మనము శుభకార్యాలు జరుపుకునేటటువంటి మాసం ఏదైనా ఉంది అని అంటే అది కేవలం కార్తీక మాసమే అని మనం చెప్పుకుంటూ ఉంటాం శాస్త్ర ప్రకారం.
అవును.
మనకు ఉత్సవాలు కావచ్చు, నవరాత్రులు కావచ్చు, లేదా పండగలు కావచ్చు. పండగలు అయితే ఒకటి లేదా రెండు రోజులు జరుపుకుంటాము, ఉత్సవాలు అయితే తొమ్మిది రోజులు జరుపుకుంటాము. అలాగే ఇవన్నిటికీ కూడా ముడిపడి ఉన్నటువంటిది కార్తీక మాసం. కార్తీక మాసము దాదాపు ముప్పై మూడు రోజుల పాటు చేసుకుంటాము.
అవును.
నెల చాలామంది ఏమనుకుంటారంటే కార్తీక మాసము కేవలం నెల రోజుల పాటే ఉంటుంది కదా అని అనుకుంటారు. కానీ మన కార్తీక మాసం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది? ధనత్రయోదశి నుంచే ప్రారంభమవుతుంది. అందుకే ముప్పై మూడు రోజులు. ఆ మూడు రోజులు ఈ ముప్పై రోజులు, మొత్తం ముప్పై మూడు రోజులు.
ముప్పై రోజులు.
అంటే దాదాపుగా నెల రోజుల పాటు ప్రతిరోజు పండగలా ఉండేటటువంటి వాతావరణము, పండగలా చేసుకునేటటువంటి వాతావరణం కార్తీక మాసం. అందుకే కార్తీక మాసానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. కార్తీక మాసంలో పుణ్యము సంపాదించుకోవాలి, మన పాపాన్ని దూరం చేసుకోవాలి. పాపము పుణ్యము రెండు మనకు కనిపించవండి, ఏది మన కంటికి కనిపించదు. కానీ మనం చేసేటటువంటి ఆచార వ్యవహారాదుల సాంప్రదాయాల్లో పాపము పుణ్యము అనేటటువంటిది దాగి ఉంటుంది. కాబట్టి ఆ దాగి ఉన్నటువంటి దాన్ని మనం వెలికి తీయాలి అని అంటే అది దేని ద్వారా సాధ్యపడుతుంది అంటే దానము, జపము, తపము, హోమము, తర్వాత దీపారాధనము, దైవారాధనము, క్షేత్ర దర్శనము, ఇవన్నీ కూడా పాపాలను తొలగించేటటువంటి ప్రక్రియలు. ఇలా పాపాన్ని తొలగించేటటువంటి అనేక మార్గాలలో ఈ కార్తీక మాసం అనేటటువంటిది చాలా ఉత్తమమైనటువంటి మాసంగా చెప్పడం జరిగింది. మరి కార్తీక మాసం వచ్చింది, పుణ్యాన్ని సంపాదించుకోవాలి, ఏం చెయ్యాలి అని ఆలోచన వస్తే Karthika Masam లో ప్రతి ఒక్కరూ చేయవలసింది స్నాన విధి, అలాగే జపం యొక్క విధి, అలాగే ఆచరించవలసినటువంటి దైవారాధన. ఈ మూడు కూడా సమపాలల్లో గనక మనం ఆచరిస్తే మీరన్నట్టుగా పుణ్యముతో పాటు పురుషార్థం కూడా లభించేటటువంటి గొప్పనైనటువంటి విధానము ఆ పరమశివుడు మనకు అందించాడు.
ఇప్పుడు జపము అంటే మంత్ర జపమా, నామ జపమా? అదేమైనా సంఖ్యా సంకల్పం మనం పెట్టుకోవాలా?
తప్పకుండా అండి.
దానాలు అన్నారు, మరి ఎలాంటివి దానాలు చేయాలి?
చాలా మంచి ప్రశ్న అండి. ఇప్పుడు జపము అన్నదానికి అర్థం ఏంటంటే దీనికి మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి గురువు ఉపదేశించినటువంటి జపం ఒకటి ఉంటూ ఉంటుంది. రెండు గాయత్రి జపము. ఎవరికైతే యజ్ఞోపవీత ధారణ చేయించేటటువంటి వాళ్ళు ఉన్నారో, ఎవరైతే యజ్ఞోపవీత ధారణ చేశారో వాళ్ళకు గాయత్రి జపం చాలా పరమ పవిత్రమైనటువంటిది.
ఓకే.
మూడవది నామ జపము. ఈ రెండు కూడా అనుసంధానం లేనటువంటి, గురువు లేరండి, మా గురు జపం లేదు, మా గురువు యొక్క సంకల్పం లేదు అనుకున్న వాళ్ళు, అలాగే గాయత్రి యజ్ఞోపవీత ధారణ లేదు అని అనుకున్న వాళ్ళు నామజపం చేసుకోవచ్చు.
అంటే ఉపదేశం లేని సామాన్యులంతా నామజపం.
నామజపం ఉపదేశం లేనటువంటి ప్రతి ఒక్కరూ కూడా నామజపమే చేసుకోవాలి అని శాస్త్రము. మరి ఏ నామం చేసుకుంటే పరమ పవిత్రమైనటువంటిది అని అంటే గనక పరమశివుడి యొక్క నామానికి మించినటువంటి నామము సృష్టిలో ఏదీ లేదు అని శాస్త్రం. అంటే Karthika Masam కాబట్టి మామూలుగా యూనివర్సల్ ఆ పరాశక్తి అయినటువంటి అమ్మవారే. అమ్మవారికి తర్వాత దానికి సరిసమానంగా ఉన్నటువంటి వారు ఎవరు అంటే పరమశివుడు. పరిస పరమశివుడి తరువాత పరిసమాప్తంగా ఉన్నటువంటి వాడు శ్రీమన్నారాయణుడిని శాస్త్రము. కాబట్టి ఇక్కడ ఈ కార్తీక మాసంలో శివుని యొక్క నామస్మరణ పంచాక్షరీ జపం అనేటటువంటిది చేయడం చాలా విశేషమైనటువంటిది. అందులో ఈ శివుడికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి మంత్రాల్లో మనం ఒకటి అర్థం చేసుకుంటే శివుడికి సంబంధించినటువంటి వాటిలో సంతానానికి సంబంధించినటువంటి విధానాలు కొన్ని ఉన్నాయి.
అవును.
అలాగే ఆరోగ్యానికి అనుసంధానమైనటువంటి మంత్రాలు మృత్యుంజయ మంత్రం ఒకటి ఉంది. అలాగే పాశుపతాలలో చూసుకుంటే కనుక వివాహం కానటువంటి వారికి పాశుపతాలు ఉన్నాయి. ఐశ్వర్యం లేనటువంటి వారికి పాశుపతాలు ఉన్నాయి. అలాగే కుటుంబంలో సౌఖ్యం లేనటువంటి వారికి పాశుపతాలు ఉన్నాయి. రోగాలను దూరం చేసుకోవడానికి పాశుపతాలు ఉంటే శివుడికి సంబంధించినటువంటి యూనివర్సల్లో ఇది లేదు అన్నదానికి ఏది లేదండి. శివుడికి సంబంధించిన ప్రతి ఒక్క మంత్రము ఉంది. అది ఆయా తరహాలో వాళ్ళు చేసుకున్నటువంటి విధానాన్ని బట్టి ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో జపం చేసుకోవాలి అంటే శివారాధన జపం చేసుకోవడం చాలా ఉత్తమం.
ఓకే.
చేసుకోవాలి. స్నానము ఈ సమయంలో కార్తీక మాసంలో గంగాదేవి నీటి జలంలో జలము ఎక్కడ అయితే ఉంటుందో అక్కడ ఆ గంగాదేవి నిక్షిప్తమై ఉంటుంది. కూప స్నానం చేయవచ్చు, నదీ స్నానం చేయవచ్చు, బావిలలో స్నానం చేయవచ్చు, అలాగే సముద్ర స్నానాలు చేయవచ్చు. ఈ యొక్క కార్తీక మాసంలో గంగాదేవి భూమి మీదకి ప్రతి ఒక్క జలరాశిలో ఉండేటటువంటి విధానంగా ఉండేటటువంటిది కాబట్టి స్నానానికి అంత ప్రాముఖ్యత. అలాగే ఈ మాసంలో దానము, దానానికి మించినటువంటి గొప్ప గుణము, దానానికి మించినటువంటి గొప్ప పుణ్యం ప్రపంచంలో ఏదీ లేదు. మనం పుణ్యము రెండుటి ద్వారానే సంపాదించుకోగలం. ఒకటి దానం ద్వారా, రెండు పూజల ద్వారా, యజ్ఞయాగాదుల ద్వారా. ఈ రెండుటి ద్వారానే మనం పుణ్యాన్ని సంపాదించుకోవడం తప్ప ఇంకా వేరే ఇతర ఇతర ఏ అంశాల ద్వారా మనం పుణ్యాన్ని సంపాదించలేం. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీరు అన్నట్టుగా ఒక్కసారి దానం చేస్తే పదకొండు మార్లు దానం చేసినటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. మనం ఒక్కసారి ఏదైనా ఒక వ్యక్తికి భోజనం పెట్టామంటే పదకొండు మందికి భోజనం పెట్టినటువంటి పుణ్య ఫలితం, అంటే రెట్టింపు ఫలితం కలిగేటటువంటి గొప్పనైనటువంటి మాసము కార్తీక మాసం.
ఓకే
ఆ పరమశివుడు అందించినటువంటి గొప్పనైనటువంటి మాసము ఈ కార్తీక మాసము అని దీనికి పేరు. కాబట్టి ఇది కృత్తికా నక్షత్రంతో కూడుకొని వస్తుంది కాబట్టి ఇది కార్తీక మాసంగా పేరు పొందడం జరిగింది.
ఓకే
కాబట్టి ఈ మాసంలో చేసే జప, తప, హోమ, దానాదులన్నిటికీ కూడా రెట్టింపు ఫలితం వచ్చేటటువంటిది. కాబట్టి ఈ మాసంలో చేసే ప్రతి ఒక్క దానానికి, ప్రతి ఒక్క పూజకు, ప్రతి ఒక్క విధానానికి ప్రతి ఒక్క అర్థం అనేటటువంటిది భగవంతుడు వేదమునందు శాస్త్రమునందు మనకు అందించినాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏ పురాణంలోనైనా ఏ శాస్త్రంలోనైనా దానము అన్నదానికి, జపము అన్నదానికి మనం క్రియేట్ చేసినటువంటివి కాదు. ఎప్పుడైతే భగవంతుడు అనేటటువంటి వాడు తాను ఆచరించి తన ద్వారా ఋషులకు మునులకు అనుద అనువదించి వాళ్ళు మనకు అందించినటువంటి గొప్పనైనటువంటి విధానాలే ఆచారాలు, వ్యవహారాదులు, సాంప్రదాయాలు, వేదము. మన సనాతన ధర్మానికి పట్టుకొమ్మ ఏంటి అంటే వేదములు. వేదముల నుంచి ఉద్భవించినటువంటివే శాస్త్రములు, శాస్త్రం నుంచి ఉద్భవించినటువంటివే జ్ఞానము, జ్ఞానం నుంచి వచ్చినటువంటిదే ఆచారము అని అర్థము. ఆచారం ఏది ఆచరిస్తే అదే ఆచారం అవుతుంది. నువ్వు ఆచారంగా ఆచరిస్తే ఆచారం అవుతుంది, దాన్ని అనాచారంగా చేసావంటే అది అనాచారం, అంటే తప్పు పద్ధతిలో అవుతుంది. కాబట్టి మనకు లలితా సహస్రనామాల్లో కూడా ఉంది, సవ్య అపసవ్య మార్గస్థ సర్వోపద్ర నివారిణి. అంటే నువ్వు సవ్యంగా చేసావా నీకు సత్ఫలితాలు ఉంటాయి, అపసవ్యంగా చేసావా అదే రకమైనటువంటి వ్యతిరేకమైనటువంటి ఫలితములు ఉంటాయి. కాబట్టి నువ్వు ఏది ఆచరిస్తే అదే ఆచారం అవుతుంది.
ఓకే
కాబట్టి నువ్వు ఈ కార్తీక మాసంలో ఏం ఆచరించాలి అని అంటే, ఎప్పుడైతే ఈ నెల రోజుల పాటు నువ్వు సూర్యుడు రాకమునిపే స్నానం చేస్తావో అది దేవతా స్నానంగా పరిగణించబడుతుంది. ఆ త సూర్యుడు వచ్చిన తర్వాత ఎప్పుడైతే స్నానం ఆచరిస్తావో అది రాక్షస స్నానం, దానికి లెక్క ఉండదు.
ఓకే
కాబట్టి నువ్వు సూర్యుడు రాకమునిపే స్నానం ఆచరించాలి, అది పద్ధతి. రెండవది దీపారాధన. కార్తీక మాసం అంటేనే దీపారాధనకు పెట్టినటువంటిది పేరు. నువ్వు ఏ మాసంలో దీపం పెట్టకపోయినా, ఆఖరికి శివరాత్రికి కూడా నువ్వు దీపం పెట్టకపోయినా, ఈ కార్తీక మాసం ఒక్కరోజు దీపం పెట్టావు అంటే నువ్వు సంవత్సర కాలంలో మూడు వందల అరవై ఐదు రోజులు దీపం పెట్టినటువంటి పుణ్య ఫలితము నీకొస్తుంది అని అర్థము. అలాగని మిగతా రోజుల్లో పెట్టకూడదు అని కాదు, పెడితే శుభం జరుగుతుంది అని అర్థము. అలాగే జపము, నువ్వు నీ జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవాలి. మన జీవితాన్ని మనమే ఉద్ధరింపజేసుకోవాలి కానీ పక్కన ఉన్న వాడి మీద మనం ఎప్పుడూ ఆశపడకూడదు, ఆధారపడకూడదని శాస్త్రము.
కాబట్టి నువ్వు నీ జీవితాన్ని నువ్వే ఉద్ధరింపజేసుకోవాలి, నీ పుణ్యాన్ని నువ్వే సంపాదించుకోవాలి అని అంటే జపము దానికి మార్గము.
ఓకే.
కాబట్టి జపం చేసుకోవడం చాలా ఉత్తమం. జపము అన్నదానికి అర్థం ఏంటి అంటే గనక, నువ్వు ఏ దేవతా ఆరాధన చేస్తున్నావో దాన్ని మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధితో చేస్తే ఆ పుణ్య ఫలితము నీ జీవిత ఖాతాలో జమైపోయి ఏమవుతుంది, రాబోయేటటువంటి కష్టకాలం నుంచి నువ్వు బయటపడడానికి ఈ పుణ్య ఫలితం నీకు అప్పుడు ఉపయోగపడుతుంది అని అర్థం చేసుకో. కాబట్టి Karthika Masam పరమశివుడికి, దామోదరుడికి అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం. ఇక్కడ శివుణ్ణే చెప్తున్నారు, విష్ణుమూర్తిని చెప్పలేదు అనేటటువంటి తారతమ్యం కాదు. మీ యొక్క ఇష్టం, అది మీ భావం. యద్భావం తద్భవతి. నీ భావన విష్ణుమూర్తి మీద ఉంటే విష్ణుమూర్తి యొక్క ఆరాధన కూడా చేసుకోవచ్చు. ఇక్కడ విష్ణుమూర్తి శివుడు వేరు వేరు కాదు. శివస్య హృదయం విష్ణు, విష్ణుస్య హృదయం శివం. అంటే శివుడి హృదయంలో విష్ణువు ఉంటాడు, విష్ణు హృదయంలో శివుడు ఉంటాడు. ఇద్దరు మళ్ళా ఒకటే. ఒకరినొకరు ఎవ ఇప్పుడు శివుడేమో విష్ణుమూర్తిని ఆరాధిస్తాడు, విష్ణుమూర్తి ఏం చేస్తాడు, శివుణ్ణి ఆరాధిస్తాడు. కాబట్టి ఆరాధించే దైవం ఏదైనప్పటికీ ఫలితం ఒకే రకంగా అందించేటటువంటిదే మన వేదశాస్త్రము. కాబట్టి నువ్వు ప్రామాణికంగా ఏదైతే అనుకుంటావో దాన్ని అనుసరించి చేస్తే దానికి మించినటువంటి ఉత్తమమైనటువంటి మార్గం ఇంకొకటి లేదండి.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమా
Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ముఖ్యంగా మనం శివుడి గురించి విష్ణుమూర్తి గురించి కనుక తీసుకున్నట్లయితే వారిద్దరి మధ్య అసలు భేదమే లేదు. ఖచ్చితంగా ఇద్దరిని ఆరాధిస్తేనే మనకు ఇద్దరికి నచ్చుతుంది. శివుణ్ణి ఆరాధిస్తే విష్ణుమూర్తికి, విష్ణుమూర్తి మూర్తిని ఆరాధిస్తే శివుడికి నచ్చుతుంది.
అవును,
కాబట్టి ముఖ్యంగా వాళ్ళిద్దరిని కలిపి ఆరాధించే మాసం ఏదైనా ఉంది అని అంటే అది Karthika Masam.
Karthika Masam
మరి మనం చేసే ఆరాధన ఏ విధంగా ఉంటే ముఖ్యంగా వాళ్ళిద్దరిని ఆరాధించిన ఫలితం మనకు వస్తుందో ఈ మాసంలో వివరించండి.
చాలా మంచి ప్రశ్న అండి, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, నమస్తస్సై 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 నమో నమః. ఇక్కడ శివకేశవులు ఇద్దరూ కూడా పరస్పరమైనటువంటి ఒకే తత్వం కలిగినటువంటి వారు అని శాస్త్రం. ఇక్కడ అభేదం అనేటటువంటిది ఇద్దరికీ లేదు. అది మనము మన మైండ్ సెట్కి మనకు అర్థం కాక మనము అంత మెచ్యూర్డ్ మైండ్ లేకుండా మనం ఆలోచిస్తాం. కానీ శాస్త్రం నందు వేదమునందు శివుడు వేరు విష్ణుమూర్తి వేరు అనేటటువంటిది ఎక్కడా కూడా లేదు. మీరు విష్ణుమూర్తిని ఆరాధించే శివుణ్ణి ఆరాధించినట్టే, శివుణ్ణి ఆరాధించినా విష్ణుమూర్తిని ఆరాధించినట్టే. ఇక్కడ మనము పెట్టుకునేటటువంటి తిలకంలో ఆ తారతమ్యాలు ఉంటాయేమో, ఆచరించే పద్ధతుల్లో తారతమ్యాలు ఉంటాయేమో, కానీ భక్తిలో ఎక్కడా తారతమ్యం లేదు. ఇది శివకేశవులకు చాలా ప్రీతికరమైనటువంటి మాసము అని శాస్త్రం తెలియజేసింది. అంటే ఇక్కడ అర్థమైనటువంటి అంశం ఎలా అర్థం చేసుకోవాలి అంటే, శివకేశవులు అనేటటువంటి వారికి ఏ రకంగా మనం ఆరాధన చేస్తే ఇద్దరి యొక్క అనుగ్రహం ఒకే తత్వంలో లభిస్తుంది అనేటటువంటిది. మీరు ఏ ఆలయానికైనా వెళ్ళండి, సోమవారం వస్తే విష శైవాలయాలు చాలా విపరీతంగా కిటకిటలాడుతూ ఉంటాయి. శనివారం వచ్చింది అంటే గనక విష్ణుమూర్తి ఆలయాలు శైవ మన విష్ణు ఆలయాల్లో చాలా మంది రద్దీగా ఉండేటటువంటి ప్రయత్నాలు చాలా మట్టుకు చూస్తూ ఉంటాం. కానీ వీళ్ళిద్దరూ కూడా ఒకే తారతమ్యం కలిగినటువంటి వారు, ఒకే అనుగ్రహ రూపకంగా కలిగినటువంటి వారు అని శాస్త్రము.
హ్మ్.
ఇక్కడ ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళతాడు, అలాగే కార్తీక మాసంలో మేల్కొంటాడు అని శాస్త్రము.
హ్మ్. ఓకే.
అంటే ఇక్కడ అర్థం ఏంటి? యోగ నిద్రలోకి వెళ్ళినటువంటి స్వామివారు ఈ మాసంలో నిద్ర నుంచి మేలుకొంటాడు కాబట్టి దీన్ని దామోదర మాసంగా పిలవడం జరిగింది.
హుహు.
అలాగే ఈ యొక్క కార్తీక మాసంలో శివుడు ఘోర యుద్ధము చేసి రాక్షసులను సంహరించినటువంటి మాసం కాబట్టి దీన్ని కార్తీక మాసము అని పేరు. కృత్తికా నక్షత్రం అంటే అర్థం ఏంటంటే అగ్ని నక్షత్రము అని పేరు.
ఓకే.
కాబట్టి ఈ అగ్ని నక్షత్రము ద్వారా కూడుకొని ఉన్నటువంటిది కాబట్టి దీన్ని కార్తీక మాసము అని పేరు. ఈ కార్తీక మాసంలో ఇద్దరికీ కూడా ఒకే సమయంలో పూజించాలి అని అంటే గనక శివుడి యొక్క తత్వం సాలగ్రామ తత్వము.
హ్మ్.
మీరు ఎప్పుడైనా గమనించండి, సాలగ్రామాలు అంటే ఎలా ఉంటాయి? స్టోన్.
స్టోన్.
మీరు ఎప్పుడైనా సాలగ్రామం చూస్తే స్టోన్ ఆకారంలో ఉంటాయి.
అవును.
శివుడి యొక్క ఆకారం ఏంటి? స్టోన్. మళ్ళీ ఏకమూర్తి శిల లింగ రూపము యొక్క మూర్తి.
హ్మ్. లింగ రూపం. హ్మ్.
అలాగే విష్ణుమూర్తి యొక్క రూపం ఏంటి అని అంటే కనుక సాలగ్రామ రూపకంగా విష్ణుమూర్తి అందరికీ దర్శనమిచ్చేటటువంటి గొప్పనైనటువంటి మూర్తి.
హ్మ్.
కాబట్టి ఈ రెండుటిని కూడా ఏకకాలంలో పూజిస్తే ఇద్దరిని పూజించినట్టే. ఇక్కడ శివుడి దగ్గర మనం సాలగ్రామాలు శివుడిని ఒక దగ్గర పెట్టి పూజించామనుకోండి, ఇటు విష్ణుమూర్తి ఆరాధన కలుగుతుంది, ఇటు శివుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. మళ్ళీ అనుగ్రహం రెండు వేరువేరుగా ఉండవు, ఒకరే అనుగ్రహిస్తారు. ఆ ఒక్కరే ఒకరి రూపకంగానే అనుగ్రహించేటటువంటి తత్వం కలిగినటువంటిదే దైవిక పరమైనటువంటిది. ఇక్కడ మానవుడిలో తారతమ్యాలు ఉంటాయి కానీ దైవత్వంలో తారతమ్య భేదాలు ఉండవు.
హ్మ్.
మీరు ఒక్కరిని పూజించినా ఇద్దరిని పూజించినా శక్తి అనేటటువంటిది యూనివర్సల్గా ఒకటే కనెక్ట్ అవుతుంది.
ఓకే.
ఆ ఒక్క కనెక్ట్ అయినటువంటి విధానంలోనే మనకు పుణ్యము పురుషార్థం దొక్కుతుందా దొరుకుతుందే తప్ప ఇద్దరి అనుగ్రహం ఒకే రూపంలో కావాలంటే మనకు శివుడు ఒక్కడ అనుగ్రహించిన, విష్ణుమూర్తి ఒక్కడ అనుగ్రహించిన ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం ఏకకాలంలో మనకు దొరికినట్టే. ఎందుకంటే ముక్కోటి దేవతలను మనం పూజించలేము.
ఇప్పుడు
మూ ముప్పై మూడు కోట్ల దేవతలను మనం ఒకేసారి పూజిస్తామా? పూజించము. అందుకే ఏం చేశాడు? విష్ణుమూర్తి నుంచే ఎన్నో అవతారాలు ఉద్భవించాయి, శివుడి నుంచే ఎన్నో అవతారాలు ఉద్భవించాయి తప్ప ఈ పురుష తారతమ్య భేదాలు అనేటటువంటివి స్త్రీ పురుషులకు ఎలా ఉంటుంది అని అంటే కనుక శక్తి యొక్క ఆరాధన ఒక రకంగా ఉంటుంది, ఇక్కడ దైవిక పరమైన దేవతల యొక్క ఆరాధన ఒక రకంగా ఉంటుంది.
అవును.
కాబట్టి మనం ముప్పై మూడు కోట్ల దేవతలను ఆరాధించలేం కాబట్టి ఒక దేవుణ్ణి ఆరాధించాలి అంటే అది శివరూపము అని అర్థము. ఎవరికి? శైవులకు. శాక్తేయులకు విష్ణు రూపం యొక్క ఆరాధన అని అర్థము.
ఉమ్.
కాబట్టి ఇక్కడ మన యొక్క ఆచారంలో ఇక్కడ శివుణ్ణి ఆరాధిస్తాము, విష్ణుమూర్తిని ఆరాధిస్తాము. అలాగే విష్ణు భక్తులు శివుణ్ణి ఆరాధించరు, వాళ్ళకు తారతమ్య భేదాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఏమిటి అని అంటే గనక ఎప్పుడైనా కూడా ఇద్దరి అనుగ్రహం రావాలి అని అంటే గనక ఇటు సాలగ్రామాల్ని పూజిస్తాము, అలాగే ఇటు శివుణ్ణి ఆరాధిస్తాం. కాబట్టి రెండూ తత్వాలు ఒకే రూపకంగా మనకు పుణ్యాన్ని అందిస్తాయి అని శాస్త్రము.
ఓకే
కాబట్టి దీని యొక్క విధానంలో మనం ఆలోచించే విధానం ఇద్దరి దేవతల అనుగ్రహం ఒకేసారి రావాలి అని మనం ఆలోచిస్తాము. వాళ్ళిద్దరు ఏం చేస్తారంటే ఈ వ్యక్తి నన్ను పూజించాడు కాబట్టి ఈ వ్యక్తికి తప్పకుండా శివానుగ్రహంతో పాటు నా అనుగ్రహం కూడా కలగాలి అని ఆలోచించే తత్వము దేవతల యొక్క తత్వము. ఇక్కడ విష్ణుమూర్తి వేరే, శివుడు వేరే కాదు, ఇద్దరు ఒకటే.
ఓకే
అనుగ్రహం కూడా ఇద్దరిది ఒకటే. ఇటు విష్ణుమూర్తిని ఆరాధించే వాళ్ళు సాలగ్రామాన్ని పూజిస్తూ ఉంటారు, ఇక్కడ శివుణ్ణి ఆరాధించేటటువంటి వారు లింగ రూపాన్ని ఆరాధిస్తారు. ఈ రెండింటిని కలిపి ఆరాధిస్తే ఇద్దరిని పూజించినటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి దీని యొక్క అర్థాన్ని అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఆరాధన ఆరాధన అన్నారు, అసలు విశేషమైన ఆరాధన ఏమైనా ఉందా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో?
ఎన్నో రకాలు ఉన్నాయమ్మా, విశేషమైనటువంటి ఆరాధనలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. జప తప హోమాది క్రతువులతో పాటు స్వామివారిని ఆరాధించేటటువంటి ఉపవాస దీక్ష ఉంది, అలాగే ఆరాధించే యజ్ఞతత్వము ఉంది, అలాగే స్వామివారికి చేసేటటువంటి కైంకర్యాలు వేరే రకంగా ఉంటాయి. ఇలా ఒకటి కాదు రెండు కాదు, భగవత్ అనుగ్రహం పొందడానికి అనేక మార్గాలు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ కలియుగంలో నీ మార్గం సులువుగా ఉండాలి అని ఎంచుకునేటటువంటి మార్గము రెండే రెండు మార్గాలు. ఒకటి ఉపవాస దీక్ష, రెండు జప దీక్ష. ఇవి రెండే మనం ఆచరిస్తున్నాం. కానీ స్వామివారిని ఆరాధించడానికి నిత్యాగ్నిహోత్రము అనేటటువంటిది ఉంటుంది. అలాగే స్వామి ఆరాధించేటటువంటి తత్వజ్ఞాన తత్వం ఒకటి ఉంటూ ఉంటుంది. అలాగే పురాణ ప్రవచనం ఒకటి ఉంటూ ఉంటుంది.
ఉమ్.
Karthika Masam వచ్చిందంటే కార్తీక పురాణం చదువుకోవడము, వినికిడి చేయడం, ఇవి ఒకటి ఉంటూ ఉంటాయి. అంటే ముప్పై రోజుల పాటు స్వామివారి యొక్క కార్తీక పురాణం వినడము, ఇది కూడా ఒక విధానమైనటువంటిది. అలాగే స్వామివారికి కార్తీక మాసంలో పౌర్ణమి వచ్చింది అంటే కార్తీక పౌర్ణమి అందరికీ తెలుసు.
అవును.
కార్తీక పౌర్ణమి వచ్చింది అని అంటే మీరు ఎప్పుడైనా గమనించండి, మనకు మూడు పౌర్ణములు చాలా విశేషమైనటువంటివి. అవి ఒకటి కార్తీక పౌర్ణిమ, రెండు శ్రావణ పౌర్ణిమ, మూడు ఆశ్వీజ పౌర్ణిమ. ఈ మూడు పౌర్ణిమలు ఎందుకు అంత విశేషము అని అంటే ఈ మూడు కాలాల సమయంలోనే చంద్రుడి నుంచి కాస్మిక్ ఎనర్జీ అత్యధికంగా వెలువడేటటువంటి తత్వం కలిగినటువంటిది ఈ మూడు మాసాలు, సైంటిఫిక్గా చెప్పాలి. అలాగే ఈ కార్తీక మాసంలో చంద్రుడి నుంచి కిరణాలు భూమి మీదికి తొందరగా ప్రసరింపజేసి చంద్రుడి యొక్క కాంతి కిరణాలు ఎప్పుడైతే భూమి మీద ప్రసరింపబడతాయో ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్తమైనటువంటి ఈ మొక్కలకు ఔషధీతత్వ గుణాలు పెరిగేటటువంటి విధానంగా కూడా ఉంటుంది.
ఉమ్.
మీరు పూర్వకాలంలో చూసే ఉంటారు, కార్తీక పౌర్ణమి వచ్చింది అంటే మన దగ్గర ఒక శమంతకం అని ఉండేది, గుర్తుందా?
ఆ.
శమంతకమణి. దానికి ఎప్పుడైతే ఈ కార్తీక పౌర్ణమి ఒక్కరోజు మాత్రమే దాని యొక్క కాస్మిక్ ఎనర్జీ దాని మీద పడి అది అత్యధికమైనటువంటి కాస్మిక్ ఎనర్జీని వెదజల్లేటటువంటిది ఒకటి ఉంది.
ఓకే.
దాన్ని ఇప్పుడు మనం కోహినూర్ వజ్రము అని అంటూ ఉంటాము.
హ్మ్.
అది ఇప్పటికీ కూడా దానిలో శక్తి ప్రభావం అలాగే ఉంటుంది.
హుహు.
ఎప్పుడైతే చంద్రుడి యొక్క కాంతి కిరణాలు దాని మీద పడతాయో దాని నుండి తేజోవంతమైనటువంటి కాంతి కిరణాలు వెదజల్లేటటువంటి గొప్ప అద్భుతమైనటువంటి, అది రెండు కన్నులు సరిపోవు మనకు, అలాంటి విధానాలు మనకు ఉండేటటువంటివి.
హ్మ్.
కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి యొక్క విశేషం కూడా ఇందులో ఇమిడీకృతమై ఉంది. కాబట్టి ఈ కార్తీక మాసం అంతా కూడా నెల రోజుల పాటు చేసుకునేటటువంటి గొప్పనైనటువంటి పండుగ. కార్తీక మాసంలో ఆరాధించినటువంటి దేవతలు కేవలము శివకేశవులే కాదు, కార్తీక మాసంలో ఆరాధించేటటువంటి దేవతలు ఒకటి మనకు శ్రీ మహాలక్ష్మిని ఆరాధించాలి, రెండు తులసీదేవిని ఆరాధన చేసుకోవాలి, మూడు శివుణ్ణి ఆరాధన చేసుకోవాలి, ఆ తర్వాత విష్ణుమూర్తిని ఆరాధన చేసుకోవాలి, ఆ తర్వాత గణపతిని ఆరాధన చేయాలి, ఆ తర్వాత కుబేరుణ్ణి ఆరాధన చేయాలి. ఈ ఆరుగురు దేవతలు కలిసినటువంటి తత్వమే ఈ యొక్క కార్తీక మాసంలో చేయదగినటువంటి విధానాలు.
ఓకే.
కేవలం శివకేశవులకే కాదు, ఈ ఆరుగురు దేవతల్ని కూడా ఆచరించాలి. ఆరుగురు దేవతలను ఆచరించాలి అని అంటే కనుక మనలో భక్తి భావన చైతన్యం కలిగి మనం ఏ రోజు ఏ దేవతను ఆరాధిస్తే దాని యొక్క పుణ్యం ఫలితం కలుగుతుంది అనేటటువంటి మనం అర్థం చేసుకుంటే తప్పకుండా పుణ్యం పురుషార్థం కలుగుతుంది. ఎవ్వరికీ తెలియనటువంటి రహస్యం చెప్తా. కుబేరుణ్ణి ఆరాధించాలి అని చెప్పాము. కుబేరుడికి మామూలుగా దీపావళి రోజు తప్ప మిగతా రోజులు కార్తీక మాసంలో ఎందుకు చేయాలి అంటే, ఏ మానవుడికైతే అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయో కుబేరుణ్ణి కార్తీక మాసంలో మనకు ఆదివారం రోజున ఆరాధన చేయాలి.
హ్మ్.
ఆదివారం కుబేరుణ్ణి ఆరాధన చేయాలి. సోమవారము రోజున మనకు ఆరోగ్యం కావాలి, ఐశ్వర్యం కావాలంటే శివారాధన చేసుకోవాలి. మంగళవారం రోజున గణపతి యొక్క ఆరాధన చేసుకోవాలి. ఇక బుధవారం అంటే Karthika Masam మొత్తం అయ్యప్ప స్వామిదే కాబట్టి బుధవారం అయ్యప్ప స్వామిని ఆరాధన చేస్తూ ఉంటారు. ఇక శుక్రవారం వచ్చిందంటే లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోవాలి. శనివారం వచ్చింది అంటే తులసీదేవి దామోదరుణ్ణి పూజించాలి అని శాస్త్రం.
హ్మ్.
ఈ రకమైనటువంటి పద్ధతితో వెళితే కార్తీక మాసం మొత్తం పరిసమాప్తమవుతుంది అని శాస్త్రము. ఇందులో చాలామంది శివకేశవులనే పూజించాలి, ఇక వేరే దేవతలు పూజ, ఈ ఆరుగురిని పూజిస్తేనే కార్తీక మాసం యొక్క విశిష్టత కలుగుతుంది అని శాస్త్రం.
ఓకే. ధన్యవాదాలండి.
శ్రీమా.